నమస్తే. In this video, we shall discuss about fundamental tenses. What are fundamental tenses? అదేవిధంగా ఫండమెంటల్ టెన్స్ అంటే ఏంటి, అదేవిధంగా ఎన్ని రకాలుగా ఈ Fundamental Tenses ఉన్నాయి, ఓకేనా? ఈ మొత్తము ఈ వీడియోలో మనం తెలుసుకోబోతున్నాం. Okay, let us come to this one, fundamental tenses. Fundamental tenses ఉన్నామా, these are four, అంటే ఫోర్ టెన్సెస్నే ఉన్నాయంటమ్మా ఈ Fundamental Tenses. యాక్చువల్గా ఎన్ని టెన్సెస్ ఉన్నాయి మనకి టోటల్గా? 12 ఉన్నాయి. 12 టెన్సెస్ అంటే 12 టెన్సెస్ మనకు ఉన్నాయి టోటల్గా. కానీ అందులో ఫోర్ ఇంటినే మనం Fundamental Tenses అంటున్నాం. అసలు ఈ Fundamental Tenses అంటే ఏంటంటే, కనీసము we should learn at least four tenses. మనము 12 టెన్సెస్ మీద మనకు అవగాహన లేకపోవచ్చు, కానీ అట్లీస్ట్ మనకి we have to know about only four tenses. ఈ నాలుగు టెన్సెస్ కనీసం మనకి ఐడియా ఉన్న ఇంగ్లీష్ మీద కొంత నాలెడ్జ్ మనకి ఉంటుంది. ఎందుకంటే ఈ ఫోర్ ఫండమెంటల్స్ మనం నేర్చుకోవాలంటే ఇందులో మనకి ఒక రోజులో కానీ మనం తరచూ డిస్కస్ చేసుకున్నప్పుడు కానీ మనకి టెన్సెస్ అవసరం పడతాయి ముఖ్యంగా. అందువల్ల ఈ నాలుగు టెన్సెస్ని మనము ఏమన్నా Fundamental Tenses అన్నాము. ఓకే, చూద్దాం ఏంటో. ఫస్ట్ వన్ ఏంటమ్మా? సింపుల్ ప్రజెంట్ టెన్స్ మనకు తెలిసిందే. సింపుల్ పాస్ట్ టెన్స్ ఇది మనకు తెలిసిందే. సింపుల్ ఫ్యూచర్ టెన్స్ ఇది మనకు తెలిసిందే. ప్రజెంట్ కంటిన్యూస్ టెన్స్ ఇది కొంచెం డిఫరెంట్గా ఉంది. మూడు సింపుల్సే, ఇది ప్రజెంట్ కంటిన్యూస్ టెన్స్. ఇవి వీటినే ఫండమెంటల్స్ అన్నా మిగతా ఏంటినే అనలేదు అంటే దాని డిఫరెన్స్ ఏంటో మనం తెలుసుకుంటాం చూడండి. ఎందుకు వీటిని ఫండమెంటల్స్ అనాల్సి వచ్చింది అని అంటే మనము దీనికోసం తెలుసుకుంటే మనకు అర్థమవుతుంది. ఫస్ట్ మనము సింపుల్ ప్రజెంట్ టెన్స్ వద్దాం. ఓకే, ఈ సింపుల్ ప్రజెంట్ టెన్స్ అంటే ఏంటి? మన సాధారణంగా మనము ఏదైనా పనిని డైలీగా చేస్తే, ఒక యాక్షన్ని మనం డైలీ చేస్తే ఆ యాక్షన్ని దేంట్లో చెప్తాము? సింపుల్ ప్రజెంట్ టెన్స్లో చెప్తాం. ఒక ఎగ్జాంపుల్ రాద్దాం చూడండి. ఇగోండి, I go to college daily. ఇగో ఇది రాశాను నేను. నేను రోజు కాలేజీకి వెళ్తాను అంటే ఇది ఒక డైలీ యాక్టివిటీ. ఎలాంటి యాక్షన్స్ని మనము సింపుల్ ప్రజెంట్ టెన్స్లో చెప్తాం. మరి రోజు చేసే పని చెప్తున్నాం కదమ్మా, అంటే ఇది మనం డైలీ డిస్కస్ చేసుకుంటాం కదా. సో దీన్ని ఫండమెంటల్ టెన్స్ అనొచ్చా అనకూడదా? ఎస్, అనొచ్చు. ఇప్పుడు సెకండ్ వన్కి వద్దాం, Simple past tense. Simple past tense అంటే సింపుల్గా గడిచిపోయిన గతంలో జరిగిన పనులన్నీ కూడా, గతంలో అంటే నేను జస్ట్ లాస్ట్ ఇయర్ కోసం నేను మాట్లాడుతాను అనమాట. చూడండి అమ్మా, I visited Tirupati last year అంటాను. Tirupati last year. I visited Tirupati last year అంటే నేను క్రిందటి సంవత్సరము తిరుపతిని సందర్శించుకున్నాను, దర్శించుకున్నాను. అదేనమ్మా, అంటే ఇది అయిపోయిన యాక్షన్. అంటే దీనికోసం కూడా మనం డైలీ మాట్లాడుకుంటున్నాం. నిన్న ఏం చేశారా, మొన్న ఏం చేశారా, మొన్న ఎక్కడికి వెళ్ళాను రా, నేను సినిమాకి వెళ్ళాను రా, మన పండగకి వెళ్ళాను రా, ఇలా మనం చెప్పుకుంటాం కదా. ఇది కూడా డైలీగా మన డిస్కషన్లో వచ్చేదే. అందువల్ల సింపుల్ పాస్ట్ టెన్స్ కూడా Fundamental Tenses అన్నాం. Next third one simple future tense. సాధారణంగా మనము ఈ టైంకి ఇలా చేస్తుంటారా, సినిమాకి వెళ్తారా, అలా అని ఫ్యూచర్ మాట్లాడతాం. ఓకేనా? దివాళీ బాగా జరుపుకుంటారా, నెక్స్ట్ ఇయర్ గ్యారంటీ నేను పాస్ అయిపోతాను రా అని ఇలాంటి మాటలు మన ఫ్యూచర్ కోసం మాట్లాడతాం. అలాంటిది చూడమ్మా, I will, చూసారా, I will buy a new mobile, a new mobile. I will buy a new mobile next month. అంటే అర్థం ఏంటమ్మా? నెక్స్ట్ మంత్ నేను ఒక కొత్త ఫోన్ని కొంటాను. ఇంతే ఫ్యూచర్ యాక్షన్ ఇది. కొనలేదు ఇంకా, నెక్స్ట్ మంత్ కొంటాను అంటున్నాను. సో మనం కూడా రేపు కానీ నెక్స్ట్ ఇయర్ కానీ నెక్స్ట్ మంత్ కానీ కొన్ని యాక్షన్స్ కోసం మనం మాట్లాడుతూ ఉంటాం సాధారణంగా. అందువల్ల ఇది కూడా సింపుల్ ఫ్యూచర్ టెన్స్ కూడా ఎక్కడికి వెళ్ళింది? Fundamental Tenses లోకే చేరింది. ఓకే, లాస్ట్ Fundamental Tenses లో మనకు లాస్ట్ వన్ అమ్మా ప్రజెంట్ కంటిన్యూస్ టెన్స్. దీని స్ట్రక్చర్ కొంచెం ఐడియా ఉండాలి, సింపుల్ స్ట్రక్చర్స్. ఈ స్ట్రక్చర్స్ ఐడియా ఉంటే మనం ముందు స్ట్రక్చర్ రాదు దీనికి. చూడండి, సబ్జెక్ట్ ఉంటుంది, హెల్పింగ్ వర్బ్స్ ఉంటాయమ్మ దీంట్లో, is, am, are plus V1 plus ing అమ్మ. ఇది ఇంపార్టెంట్, ఇంగ్ ఫామ్ ఉంటుంది అందులో. V1 plus ing plus object plus other word. ఇది మనకి స్ట్రక్చర్ అవుతుంది. ఓకే, ఈ స్ట్రక్చర్ని బేస్ చేసుకుని మనం ప్రజెంట్ కంటిన్యూస్ రాద్దాము. చూడండి అమ్మా, ఇదిగోండి, I am teaching English now. చూసారా ఇక్కడ I am teaching English now, నేను ఇప్పుడు ఇంగ్లీషు చెప్తున్నాను, బోధిస్తున్నాను. అంటే ప్రజెంట్ కంటిన్యూస్ అంటే ప్రస్తుతము మనము ఏ పని అయితే చేస్తూ ఉంటామో, ప్రస్తుతము మనం మాట్లాడే సమయానికి ఏ పని అయితే చేస్తున్నామో, ఇప్పుడు నేనేం చేస్తున్నాను? టీచింగ్ చేస్తున్నాను. ఏంటి? ఇంగ్లీష్ని మీకు చెప్తున్నాను. అదే విధంగా మీరేం చేస్తున్నారు? వింటున్నారు. You are listening, you are observing, You are noting, you are writing all the notes, you are watching mobile. ఇవన్నీ కూడా ఏంటవి? ప్రస్తుతం మీరు చేస్తున్న పనులు. ఇలాంటి యాక్షన్నే ప్రజెంట్ కంటిన్యూస్ అంటాము. ఇది కూడా మనం డైలీగా ఉపయోగిస్తాము. ఈ నాలుగు టెన్స్లు కూడా డైలీగా ఉపయోగిస్తాం కాబట్టి ఇవేంటనమా Fundamental Tenses అన్నాము. అట్ the same time ప్రతి చోట ఆఫీసులో అయితేనేమి, ఆఫీసులో, కాలేజీలో, ఎగ్జామ్లో, సొసైటీలో, సమాజంలో ఎక్కడికి వెళ్ళినా సరే ఈ నాలుగు టెన్సులతో మనకు పని ఉంటుంది. అందుకే ఖచ్చితంగా మనము ఈ ఫండమెంటల్ టెన్సెస్ని నేర్చుకుంటాము. ఓకేనా? This is all about fundamental tenses. Okay, I hope you understand. Thank you for watching.